దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. ఈ నూతన దినమును బట్టి దేవుని స్తుతిద్దాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మంచి మాటలు మనకు తెలియజేస్తున్నాడు. అదేమనగా, దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా ఆయన ఆనందములో నీ ఆనందము నీయందు ఆనందించుచున్నాడు. నీ దేవుడు నీయందు సంతోషించుట వలన దృష్టిలో వైఫల్యుడు కాదు. నీవు ఎవరో ఆయన ప్రేమిస్తాడు. నీవు ఎవరైనా ఆయన ప్రేమిస్తాడు. నీవు తన వాడవని ఆయన హృదయపూర్వకంగా ఆనందిస్తాడు, ఆనందిస్తున్నాడు కూడా. ఈరోజు ఆయన కోరుతున్నాడు, సమస్త సృష్టికర్త మరియు పోషకుడు తన సృష్టిగా నీయందు ఆనందించుచున్నాడు. నీవు పొరపాటు కాదు. నీ దేవుడు నీతో సంబంధం కలిగి ఉన్నాడు, ఉండాలని కోరుకుంటున్నాడు. కాబట్టి నిన్ను ఉద్దేశపూర్వకంగా సృష్టించాడు. ఆయన తన ప్రేమలో మనల్ని శాంతింపజేస్తున్నాడు. దేవుడు మనల్ని ప్రశాంత జలముల యొద్దకు నడిపిస్తాడు. కాబట్టి మీరు ఆనందాన్ని పొందవచ్చు. ఆయన ప్రేమ మీ హృదయము విశ్రాంతముగా ఉండాలని నిశ్శబ్ద ప్రదేశములకు మనల్ని నడిపిస్తున్నాడు. మన జీవితాల మన జీవిత ప్రాంతాలను ప్రశాంతపరుస్తాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా మీ పరలోక తండ్రి సన్నిధిలో ఈరోజు మీరు శాంతిని కలిగే ఉండవచ్చు. మీరు ఆయన ఆత్మ నాయకత్వాన్ని అనుసరిస్తున్నప్పుడు మీ దేవుడైన మీ దేవుడు తన ప్రేమలో మిమ్మల్ని శాంతింపజేస్తాడు. దేవుడు నిన్ను ప్రేమించడమే కాదు, నిన్ను కూడా ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీలాగే ఆయన నిన్ను చూసి ఆనందిస్తాడు. మనం కలిసి ఆయన సన్నిధిలో స్థలాన్ని సృష్టించినప్పుడు, ఈరోజు నీ పట్ల దేవుని ఆనందం యొక్క నిజమైన స్పష్టమైన భావాన్ని మీరు పొందాలని తండ్రి ఆశిస్తున్నాడు. మరియు ఆయనకు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రకారంగాను చెఫన్యా మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శ్రీమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును, నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీయందలి సంతోషము చేత ఆయన హర్షించును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మాటలు మన జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. అందరికీ మరొకసారి క్రీస్తునామమున వందనములు. ఆమెన్. Praise Lord.